Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం చౌడిరెడ్డిపల్లిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా పలువురు వైకాపా నాయకులు, యువత తెలుగుదేశం మరియు జనసేన పార్టీలో మాజీ మంత్రి సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆయన కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఈ వైకాపా ప్రభుత్వంలో రైతులకు జరిగిన అన్యాయం మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల జరిగిన నష్టాలను ఆయన వివరించారు.
నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా మా పెద్ద పంజాని మండలం కెలవాతి గ్రామానికి సంబంధించిన మా అమరన్న గారికి మీరు ఇంత బలంగా చేస్తా ఉన్నారంటే నాకు చాలా సంతోషమైంది. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. రెండోది మన పలమనేరు నియోజకవర్గాన్ని అభ్యర్థి అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా శాసనసభ్యుడిగా గెలవడం కూడా ఖాయం. రెండోది మంత్రిగా రావడం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కావున గంగవరం నుంచి కూడా భారీ మెజార్టీ చూపిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. చాలా సంతోషం, ఇంత అభిమానం ఉందంటే చాలా సంతోషం. అంతేకాదు రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం గురించి అన్నగారు కానీ అన్నగారికి తోడుగా మేముంటూ ఎప్పుడూ కూడా మన గ్రామ పంచాయతీల అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈరోజు మీతో అందరితో కలుసుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
చౌడిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో ఓటర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు, పార్టీ అధ్యక్షులు శేఖర్ గారు, ఇంకా చాలా మంది నాయకులందరూ ఉన్నారు. పక్కనే మాజీ సర్పంచి మంజులమ్మ, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంతమంది మాజీ ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం గారు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది అటు జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఇక్కడ ముఖ్యంగా యువకులు జనసేన పార్టీలో ఉత్సాహంగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఈరోజు ఎన్నికల సందర్భంగా ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంత అవసరం ఉంది, ముఖ్యంగా ఈరోజు జనసేనకు సంబంధించిన అందరూ కూడా యువకులే. వారి భవిష్యత్తుకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే రాష్ట్రం ముందుకెళ్తుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కలవడం, మరి సహకరించడం, ఏమీ ఆశించకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనను ముగించడానికి ఎన్డీఏలోకి రావడానికి కూడా ప్రధాన కారణమైనారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రజా వ్యతిరేక విధానాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. దాంట్లో ప్రధానమైంది ల్యాండ్ టైటిల్ యాక్ట్, అంటే భూమి హక్కు చట్టం. దాని గురించి చాలా మందికి మీకు తెలియదు. దానివల్ల గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కానీ ఎవరైతే భూమితో బతుకుతూ ఉండే వాళ్ళందరూ కూడా గ్రామాల్లో ఆ భూమి పైన హక్కు లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. మీరు పత్రికల్లో చూస్తూ ఉంటారు, ఈరోజు పత్రికల్లో, రోజు పత్రికల్లో దానికి సంబంధించినటువంటి న్యూసే వస్తూ ఉంది. ఎందుకంటే ఆ టైటిల్ యాక్ట్కి సంబంధించి ఏదైనా డిస్ప్యూట్ వస్తే ఇదివరకు మనం కోర్టుకు పోయేవాళ్ళం, మున్సిపల్ కోర్టుకో మనకు ఉండేటువంటి లోకల్ కోర్టుకో. ఈరోజు ఆ కోర్టుకు పోయేటువంటి పరిస్థితి కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో లేదు. ఈరోజు ఎప్పుడూ లేనిది మన పాస్బుక్ల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తూ ఉన్నాడు. ఎప్పుడు అది ఎప్పుడు మనకి ఇంతకు మునుపు ఏ ముఖ్యమంత్రి మన భూమికి సంబంధించినటువంటి పట్టా పాస్బుక్ల్లో ముఖ్యమంత్రి బొమ్మ వేసి పేరు రాసిన సందర్భమే ఎప్పుడు లేదు. ఇది మొదటిసారి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ పూర్తిగా ఆ భూమి పైన అన్ని రకాలుగా హక్కులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదే కాకుండా ఈరోజు మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటే మనకు డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ వచ్చేది, మన ఇంట్లో డాక్యుమెంట్ పెట్టుకుంటూ ఉన్నాం. ఏడైనా సడన్గా మనకి ఇంటి అవసరాలకో ఇంకొక దానికో ఆ డాక్యుమెంట్ ఎత్తుకొని పోయి పెడితే డబ్బులు తీసుకొని మన అవసరాలు గడుపుకొని మళ్ళీ డబ్బులు కట్టేసి మన డాక్యుమెంట్ మనం తెచ్చుకునేవాళ్ళం. ఈరోజు మనం రిజిస్టర్ చేస్తే, డబ్బు పెట్టి రిజిస్టర్ చేసుకుంటే మనకు ఒరిజినల్ డాక్యుమెంటే రాదు, జిరాక్స్ కాపీనే మన చేతికి వస్తుంది. ఒరిజినల్ డాక్యుమెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక సపరేట్ ఏజెన్సీ దగ్గరనే అది ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎప్పుడూ లేనిది ఈరోజు భూములు సర్వే చేశారు. సర్వే రాళ్ల పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే, సర్వే రాళ్ల పైన కూడా జగన్మోహన్ రెడ్డి పేరే, పాస్బుక్ల్లో జగన్మోహన్ రెడ్డి పేరే. మన భూమి హక్కు పత్రాల్లో కూడా మనకు ఒరిజినల్స్ ఇచ్చే పరిస్థితి లేదు. మనం రేపు పొద్దున ఏదైనా చిన్న డిస్ప్యూట్ వస్తే ఆ డిస్ప్యూట్ను పరిష్కరించుకోవడానికి మనం కోర్టుకు పోయే పరిస్థితి కూడా లేదు. అధికారులే దానిపైన ఫైనల్గా నిర్ణయించేటువంటి అధికారాన్ని కూడా వాళ్ళకే కట్టబెట్టారు. అంటే ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ చేతుల కిందనే ఈ యొక్క భూములన్నీ కూడా పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇది ఒక ప్రమాదమైనటువంటి చట్టం. ఈ చట్టాన్ని మనం అరికట్టాలా, లేకపోతే మనకు ఉండేటువంటి ఆస్తులు కూడా తాకట్టు పెట్టి మళ్ళా నేను బటన్ నొక్కినానని చెప్తాడు. ఈరోజు బటన్ నొక్కే కార్యక్రమం చెప్తానే ఉన్నాడు. ఎంతసేపు మాట్లాడినా నేను బటన్ నొక్కుతా ఉండా, బటన్ నొక్కుతా ఉండానని. నువ్వు బటన్ నొక్కుతా ఉండేది ఆస్తి సంప ఆదాయం సంపాదించి కాదు. మన దగ్గర అన్ని రేట్లు పెంచేసినాడు, నిత్యావసర వస్తువులు రేట్లు పెంచినాడు, మద్య నిషేధం చేస్తానని అరవై రూపాయల కోటర్ నూట ఎనభై చేసినాడు, కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు, రిజిస్ట్రేషన్ పన్ను పెంచినాడు, ఆస్తి పన్ను పెట్టినాడు. రకరకాలుగా మన పైన పన్నులు వేసి అధిక భారాన్ని తీసుకొచ్చి ఇవి సాలవని దాదాపు మన తలలు తాకట్టు పెట్టి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రంలో అప్పుల్లో ముంచేశాడు ఈ రాష్ట్రాన్ని. ఇవన్నీ చేసుకుంటా నేనేదో అప్పు తెచ్చినా, మీ దగ్గర నుంచి వసూలు చేసినా, నేను బటన్ నొక్కుతా ఉన్నా, నేను బటన్ నొక్కుతా ఉన్నాను కాబట్టి మీరందరూ రేపు వెనక ఎలక్షన్లో నాకు రెండు సార్లు బటన్ నొక్కుంటా ఉన్నాడు. మొన్న ఒకసారి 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 బటన్ నొక్కిన దానికే మనకైతే ఇట్లుంది. మళ్ళా రెండోసారి కానీ బటన్ నొక్కితే మన నెత్తిని మనం చేతులు పెట్టుకొని పోవాల్సిందే. దాన్ని మనం దయచేసి గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ ప్రమాదకరమైనటువంటి ఆలోచనలతో ఈరోజు ఈ ప్రభుత్వం పోతా ఉంది. దానికి ఒకటే ఉదాహరణ, ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ అధికారం వస్తానే మంచి పనితో మొదలు పెడతాడు. ఇతను మొదలు పెట్టిందే ప్రజావేదిక కూల్చివేస్తాం. ఎవడు ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఏ కుటుంబంలో కూడా మనం ఒక ఇల్లు కట్టేదానికి టెంకాయ కొడతాం కానీ ఒక ఇల్లు కూల్చేసేదానికి ఎప్పుడు మనం బాగుండే ఇల్లు కూల్చేదానికి చేయం. అక్కడనే అతని మనస్తత్వం గురించి అర్థం చేసుకోవాలా. అతని మనస్తత్వం గురించి మనం చెప్పేది కాదు. మొన్ననే ఆమె తోడబుట్టు వచ్చి పలమనేరులో కూడా టవర్ క్లాక్ దగ్గర చెప్పేసిపోయా, మా అన్న మానసిక స్థితి కూడా బాగలేదు బాగలేదు మా చిన్నాయన్ని చంపినోడిని కాపాడుతూ ఉండేది మా అన్నే, కాబట్టి మా అన్నకు ఓట్లు వేయద్దండి దేవరా అని చెప్పి ఆ చెల్లెళ్ళే చెప్పేసిపోయినారు. అంటే దాన్ని బట్టి చూస్తే మన గత ఐదు సంవత్సరాల్లో జరుగుతూ ఉండే పరిస్థితులు చూస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఓటేస్తే మళ్ళా మన నెత్తిన మనం దుమ్మేసుకున్నట్టే. ఆయన చెప్పిన మాటలు ఏది కూడా నిలబెట్టే పరిస్థితి లేదు. ముఖ్యంగా యువకులు ఉన్నారు ఇక్కడ, మీరందరికీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు. ఈ రోజు దాకా ఒక జాబ్ క్యాలెండర్ లేదు.
Sir mega D S C.
Mega D S C జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానన్నాడు. అసలు జాబ్ క్యాలెండర్ ఊసే లేదు, డిఎస్సి లేదు, సిపిఎస్ వారంలో రద్దు చేస్తా పోనా అన్నాడు. సిపిఎస్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇవన్నీ కాదు, గత ప్రభుత్వంలో ఇస్తా ఉన్నటువంటి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు దాన్ని కూడా కట్ చేసినాడు. అంటే అన్ని రకాలుగా రెండు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగాలు చేస్తారన్నాడు. వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చినాడు. మొన్న ఎలక్షన్లకు ముందు మీరు రాజీనామాలు పెట్టండి అని చెప్పి బలవంతంగా వాళ్ళ దగ్గర రాజీనామాలు పెట్టిస్తా ఉన్నారు. ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఇచ్చి దానికి మళ్ళా రాజీనామాలు పెట్టించి రాజకీయానికి వాడుకుంటూ ఉన్నారు. మంచి వ్యవస్థ కాబట్టి మనం కూడా దాన్ని కంటిన్యూ చేస్తాం, ఐదు వేలు పదివేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. దాన్ని ఏమి ఈయనలాగా ఆయన చేసినాడు కదా, ఆయన పని చేసినాడు కదా, దాన్ని పని చేయొద్దండి, ఇంకెవరున్నా చేసినారు కదా దాన్ని ఆపేయండి అని చెప్పే పరిస్థితి లేదు. రాజధాని చంద్రబాబు నాయుడు మొదలు పెట్టినాడు కదా, ఆ రాజధాని నేను ఎందుకు కట్టాలా, ఆడనే ఇసి పెట్టేయండి మా ముండ్ల కంపల మొదలనే, నేను మూడు కడతాలే, ఇది ఒకటి వద్దు నాకు మూడు కావాలన్నాడు. ఐదేండ్లు అయింది, నీ మూడు ఆడికి పోయినాయి, ఐదేండ్లు అయినాయి, నీ మూడు వేసి ముండమోసిపోయింది అంతే. రాష్ట్రాన్ని రాజధానిని ముండమో ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. పోలవరాన్ని ఆయన మొదలుపెట్టి కంప్లీట్ చేస్తూ ఉంటే ఆ పని ఈ రోజు దాకా చేసే పరిస్థితి లేదు. అంటే అన్ని రకాలుగా కూడా ఆయన వ్యవహార శైలి ఈ ప్రభుత్వం పద్ధతిగా లేదు. ఆయనతో వచ్చినటువంటి నాయకులు కూడా ఒకే పనే, సింగిల్ పాయింట్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఎక్కడ చెరువులో ఇసుక దొరికితే ఆడ తోలుకోవడం, ఏడ ట్వంటీ టూ ఏ భూముల్లో ఏడన్నా ఉంటే దాన్ని పెట్టడం, వాడిని బెదిరించడం, ఆ భూములు ఎట్లా పెరుక్కోవాలని చూడడం, ఏడ తల్లి దొరికితే ఆడ తల్లి దొంగలించడం, చెరువుల్లో ఏమైనా విగ్రహాలు దొరికితే వాటిని ఎత్తుకొని వెళ్ళిపోవడం. అంటే ఒక రకమైనటువంటి వ్యవహారం కాదు. కర్ణాటక మందు వాళ్ళే అమ్ముకోవాలి, ఇంకెవడు అమ్మే పరిస్థితిలో వాడు తెచ్చుకోవాలా, వాడు అమ్ముకోవాలా. అంటే అన్ని రకాల కనీసం మన ఇంట్లో ఏమైనా గుణాతం కట్టుకోవాలనుకుంటే ఆ గుణాతానికి మన్ను తోలుకోవాలన్నా కూడా వాడు తోలాల్సిందే, మన ఇంటికి మనం తోలుకునే పరిస్థితిలో వాడు తోలితేనే తోలినట్టు. అంటే ఎంత విపరీతమైనటువంటి ధోరణి ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది, దానికి సంబంధించిన నాయకులు ఉన్నారనేది అర్థం చేసుకోమంటా ఉండే. అందుకే ఇటు ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. ఖచ్చితంగా ఈ సమయం బిడ్డల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏతో కలిసి పోటీ చేస్తూ ఉన్నారు. రేపు అధికారం వచ్చిన తర్వాత మేమేం చేస్తామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ కింద చెప్తా ఉన్నారు. ఈరోజు ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వేయడం, పెన్షన్లు మూడు వేలది నాలుగు వేలు చేయడం, నాలుగు వేల రూపాయలకు ఈ మూడు నెలలు కూడా యాడ్ చేసి మొదటి పెన్షన్ ఒకేసారి ఏడు వేలు వేయడం, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ఎక్కువ బీసీలు ఎస్టీలు ఎక్కువ ఉండేటువంటి గ్రామం ఇది. ఇటువంటి చోట యాభై సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరికీ కూడా మరి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అందించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకమే మెగా డిఎస్సి పైన సంతకం పెట్టేటువంటి కార్యక్రమం, రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఈ రాష్ట్ర రైతులు భూములు దోచే కార్యక్రమం చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం, ఏదైతే పాస్బుక్ల పైన జగన్ బొమ్మ ఉందో దాన్ని పెరికి బయట పారేసేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, సూపర్ సిక్స్ కార్యక్రమాలు. సూపర్ సిక్స్ ఖచ్చితంగా రేపు సూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే సూపర్ హిట్ అయ్యేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ కూడా తీసుకోమని చెప్పి నేను ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఎప్పటి నుంచైనా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా ఉండేటువంటి గ్రామ పంచాయతీ.